శ్రీ గురుభ్యో నమః. వందే నిరంతర సమస్తకళాకలాపం సంపత్కరం భవహరం గిరిజాకుమారం లంబోదరం గజముఖం ప్రణవస్వరూపం లక్ష్మీగణేశమఖిలాశ్రితకల్పభూజాం. వీక్షకులందరికీ కూడా శుభాశీస్సులు. గ ముందు నేను చెప్పినట్టుగా గణపతిని ఎప్పుడైతే ఎవరు ఆరాధించకుండా ఆ గణపతిని ఏదో పొద్దున ఒకసారి తలుచుకున్నాను లేదు చాలు అని చెప్పేసి మామూలుగా పూజా కార్యక్రమాల్లో ఎక్కడ చేసేప్పుడు ఇంట్లో చేయనివ్వండి, బయట చేయనివ్వండి, ఎవరన్నా పదహారు నామాలతో ఆ కాసిన బియ్యం మీద పసుపు గణపతిని పెట్టి ఆ పూజ చేసేసి అక్కడి నుంచి దానికి తొందరగా ఎంత తొందరగా ఈ పూజ అయిపోయా అయిపోవాలి, మిగతా కార్యక్రమం మొదలు పెట్టాలన్న తాపత్రయంతో ఆ గణపతిని చేస్తారే కానీ పూర్తి శ్రద్ధ. ఎందుకంటే ఇది దేనిలో దానిలోనే వాళ్ళ యొక్క మంత్రసిద్ధి అనేది కానీ దాని యొక్క మంత్రం యొక్క ఉపయోగం అని కానీ తె తెలిసి రాదు. ఏ మీరు చండీ చేయండి, మన్యుసూక్తం చేయండి, pratyangira చేయండి, ఏ ఇంకో ఏ విద్య చేసినా కూడా తప్పనిసరిగా గణపతి అనుగ్రహం లేకుండా ఉంటే ఆ మంత్ర విద్యని సాగనివ్వడు, దాని ఫలితాన్ని దక్కనివ్వడు కూడా. ఒక రావణాసురుడు అంతటి వాడినే ఆ ఆత్మలింగాన్ని తీసుకుపోతుంటే ఆపగలిగినటువంటి వాడికి ఈ చిన్న చిన్న మన ఈ కలియుగంలో మనం ఒక లెక్క. కాబట్టి సరైనటువంటి ఇందరికి ఇందాక కూడా చెప్పాను, సద్గురు అనేటువంటి వాడు గురు పరంపర గనక బలంగా గనక ఉండేటైతే వాళ్ళ పరంపర పైనుంచి ఎప్పుడు కూడా మనకి మంత్రం ఇచ్చిన గురువే మహత్తులు చేయలేడు. ఆయన కూడా వ్యక్తిగానే, ఆయన కూడా సంసారిగానే, ఆయన కూడా సాధక బాధకాలతో ఉన్నవాడు. కాబట్టి ఆయన పరంపర గురువు పరమ గురువు, పరమేష్టి గురువు, పరాపర గురువు. కాబట్టి పరమ గురువు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఈ హంసస్వరూపం అయిపోయిన తర్వాత వాళ్ళ నుంచి నా యొక్క మనం ఎట్లా మన వంశంలో మనవలు మనవరాళ్ళు వృద్ధిలోకి రావాలని కోరుకుంటామో అట్లనే ఆ పరమగురువు అనేటువంటి వాళ్ళు పర పరమేష్టి గురు, పరాపర గురువు వీళ్ళందరూ కూడా తన పరంపరలో ఉన్నటువంటి విద్యలోకి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వృద్ధిలోకి రావాలని కోరుకుని ఆశీర్వదిస్తూ ఉంటారు. అదే మంత్రసిద్ధి, అదే మనకి కావలసినటువంటి ముఖ్యమైనటువంటి ఆ సాధనలో ఉన్నటువంటి మహత్తరమైనటువంటి విశేషం. లేకుండా నేను ఇంత సా ఇన్ని లక్షలు జపం చేశాను కాబట్టి ఇదివరకు చెప్పేవాడు అక్షర లక్షలు చేస్తే ఏ మంత్రమైనా సిద్ధిస్తుందని పిచ్చి మాట అంతా కూడా. ఒక విధంగా చెప్పాలంటే ఈ కలియుగ ధర్మంలో ఆ మంత్రసిద్ధి ఒక్క లక్ష జపం ఇప్పుడు లక్షన్నర జపం చేశామంటే అది అయిపోతుంది అనుకోవడం కూడా భ్రమ, అంతకంటే ఏమీ లేదు. కాబట్టి అక్షర లక్షలు కాదు ముఖ్యం కావాల్సింది ఆత్మ నివేదన, ఆత్మ సాక్షాత్కారం. ఆత్మ సాక్షాత్కారం అంటే భగవంతుడు నీలోనే ఉన్నాడన్నటువంటి సాక్షాత్కారం నువ్వు పొందగలిగితే నాతోనే ఉన్నాడు నా గణపతి, ఏదైనా చేసి పెడతాడు, నేను ఏదైనా మంత్రాన్ని సాధించగలుగుతాను, నాకు ఖచ్చితంగా దీనికి ఫలితం వస్తుంది అనుకున్నప్పుడు నువ్వు తర్వాత గణపతిని చేయవలసిన విధానం అంత మంత్రం చేసుకుని మినిమం కనీసం ఒక సహస్రమన్న మంత్రజపం చేసుకుని దాని తర్వాత నువ్వు ఏది సాధన చేసినా సరే ఆంజనేయుడికి చేయి, హనుమాన్ చాలీసా చేయి, లేకపోతే లక్ష్మీదేవి లక్ష్మీదేవికి చేయి, లేకపోతే ఇంకోటి విష్ణు సహస్రనామం చేయి, లలితా సహస్రనామం చేయి, ఏం చేసినా వాటి యొక్క ఫలితాన్ని నీకు తన వంతుగా ఆ గణపతి బనే ఇప్పిస్తాడు. కాబట్టి గురువు అనేటువంటి వాడు ఓ మధ్యలో అప్పుడు మీడియేటర్ అవుతాడు. పరంపర అనేటువంటిది పైనుంచి ఆశీర్వదిస్తుంటుంది. కాబట్టి గురు పరంపర లేకుండా ఏమీ చేయటానికి వీలు లేదు, ఏం ఉపయోగం కూడా ఉండదు.